దేవుని దృష్టి యథార్థవంతుల మీద ఉంటుంది. మొట్టమొదటిగా దేవుని దృష్టి యథార్థంగా ఉండే వారి మీద ఉంటుందంట. రెండో దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచుండెను. చూసారా అండి, నువ్వు నిజంగా యథార్థ హృదయంతో నువ్వు ఉంటే, యథార్థ హృదయంతో ఆయన సన్నిధిలో నువ్వు ఉండగలిగితే, యథార్థ హృదయం కలిగి ఆయన వైపు చూడగలిగితే ఆయన దృష్టిస్తాడంట నిన్ను. ఒక వ్యక్తిని బైబిల్లో చూద్దామండి, ఆయన ఏ విధంగా యథార్థ హృదయం కలిగి ఉన్నాడో, ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, లోకమంతా సంచారం చేస్తున్నప్పుడు ఆ యథార్థ హృదయం దేవుడికి ఏ విధంగా కనపడిందో మనం చూద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనంలో అక్కడ ఆ యొక్క ప్రవక్త వచ్చి, నీకు మరణకరమైన రోగం వచ్చింది. ఆ మరణకరమైన రోగం అంటే ఏంటండి, ఇంకా ఆ రోగం ఎప్పుడు పోతుందంటే మరణించిన తర్వాతే పోతుంది. మరణకరమైన రోగం నీకు వచ్చింది. ఈ మరణకరమైన రోగం వచ్చింది అన్నప్పుడు హిజ్కియా ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. చూద్దామండి, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనంలో, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకోనమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థింపగా. ఏమన్నాడండి? యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయా అని హిజ్కియా ఆ యొక్క భయంకరమైన స్థితి ఏమంటే ఇంకా ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఇంకా ఆ యొక్క మరణకరమైన వ్యాధి వచ్చింది, ఇంకెవ్వరు కూడా ఆ స్థితి నుంచి బయటకు తీసుకురాలేదు హిజ్కియాని. కానీ దేవుడి వైపు చూస్తున్నాడు. అప్పటి వరకు ఆయన ఏ విధంగా ఉన్నారండి? యథార్థ హృదయుడై, నేను ఏ విధంగా యథార్థ హృదయుడై సత్యమును అనుసరించి నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా అన్నందుకు మనకు తెలుసు కదండి, మనందరికీ ఆ యొక్క దృష్టి, దేవుని యొక్క దృష్టి హిజ్కియా మీద పడింది. లోకమంతా సంచారం చేస్తున్న దేవుని దృష్టి హిజ్కియా మీద పడింది. ఆయన యొక్క ప్రార్థనకు జవాబిచ్చారు. గొప్ప ఎవ్వరికి ఇవ్వలేని ఆయుష్ను, 15 సంవత్సరాలు ఆయుష్ను దేవుడు అనుగ్రహించాడు. అసలు హిజ్కియా ఏ విధంగా యథార్థంగా ఉన్నాడు, అసలు ఆయన యథార్థత ఏంటో ఇంకొక వచనంలో మనం చూద్దామండి. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం.
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుదీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. ఎవరండి అతడు అంటే హిజ్కియా. హిజ్కియా యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించడంలో వెనుతీయలేదు. నువ్వు నేను కూడా ఆ వాక్యం చదువుతుంటే నాకు అనిపించిందండి, ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. దేవుణ్ణి ఆరాధించడంలో, యథార్థ హృదయంతో ఉండడంలో, సత్యము అనుసరించి నడవడంలో, ఆ ఏ విషయంలో కూడా హిజ్కియా కాంప్రమైజ్ అవ్వాల, వెను తిరగల. ఇది చిన్నదేగా, నేను ఒక రాజుని కదా, నేను చేస్తే ఏమవుతుంది, నన్ను అడిగే వాళ్ళు ఎవ్వరూ లేరు కదా అని హిజ్కియా అనుకోలేదండి. నో టర్నింగ్ బ్యాక్ అనమాట. ఇంక వెను తిరగల, నేను నిన్ను వెంబడించి నడుచుకుంటానని వెను తిరగకుండా ఏ పాపము దేవునికి అతనికి అడ్డు రాకుండా చూసుకున్నాడు. కాబట్టే దేవుడు అటువంటి భయంకరమైన స్థితిలో, ఎవ్వరు ఆ స్థితి నుంచి బయటకు తీసుకురాలేరు అన్న స్థితిలో హిజ్కియాను బయటకు తీసుకొచ్చి, ఆయన దృష్టి హిజ్కియా మీద ఉంచి దేవుడు ఆ హిజ్కియాను బయటకు తీసుకొచ్చి అద్భుతంగా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చారండి. నువ్వు నేను, నీ హృదయం నా హృదయం ఎలా ఉంది? యథార్థంగా ఉందా? దేవుని నీ హృదయం నా హృదయం యథార్థంగా ఉంటే ఆయన దృష్టి నీ మీద ఉంటుందండి. లోకంలో ఉన్న యథార్థ హృదయాలను బలపరచడానికి ఆయన కనుదృష్టి లోకమంతా సంచారిస్తుందంట. ఆ లోకమంతా సంచారిస్తున్నప్పుడు నువ్వు నేను కనబడితే ఎంత బాగుంటుందండి కదా. అందుకే హిజ్కియా అన్నట్లుగా ఏ విషయంలో నువ్వు కాంప్రమైజ్ అవుతున్నావు, నీవు దేవుడికి ఏ పాపము విషయంలో, ఏ మాటల విషయంలో, ఏ యొక్క స్థితి విషయంలో నువ్వు కాంప్రమైజ్ అయిపోయి ఈ లోకంలో కలిసిపోయేటట్లు నువ్వు జీవిస్తున్నావు. తిరగలేదంట. యెహోవాను వెంబడించడంలో వెనుదీయక. ఏ విషయం కాదు, నేను రాజునే అడుగుతారు, ఏం చేస్తారు, ఎవరు అడుగుతారు అని కాదు, నేను ముందు ఉండాలి. మనం కూడా అటువంటి కమిట్మెంట్తో, అటువంటి యథార్థ హృదయంతో, ప్రభా నీకు నాకు ఎటువంటి పాపం అడ్డు రాకూడదు ప్రభా, నేను వెనుదిరగను, నేను నీ దృష్టిలో యథార్థ హృదయుడై ఉంటాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ క్లిష్ట పరిస్థితుల్లో నీ ప్రార్థనని దేవుడు వింటారు, నీ ప్రార్థనకి దేవుడు జవాబిస్తారు. లోకమంతా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుందంట యథార్థ హృదయాలను బలపరచడానికి, నిన్ను నన్ను బలపరచడానికి నా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. నిన్ను బలపరిచేది దేవుడు. లోకానికి నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు, లోకానికి ఏ పాపం లేకుండా, ఏ పాపము చెయ్యను నేను, మాటల ద్వారా ఈ పాపము చేయను, ఇది తప్పు అని నువ్వు వేరే వాళ్ళకి చెప్తున్నప్పుడు వారు నిన్ను చూసి నవ్వుతారేమో. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. ఆయనే గొప్ప, ఆ సమస్తాన్ని సృష్టించిన దేవుడే నిన్ను చూస్తూ ఉంటే వీళ్ళంతా అన్నారని ఇంకెందుకు బాధపడడం, ఎందుకు నువ్వు వెనుతిరుగుతున్నావు? ఏ యొక్క ఆలోచన, ఏ పాపము, ఏ పని కూడా ఆయనకు నీకు అడ్డు రాకుండా చూసుకొని యథార్థంగా నువ్వు జీవించగలిగితే దేవుని కనుదృష్టి నీ మీద నా మీద ఉంటుంది.